తర్వాత ప్రతి దినము, అర్థమవుతుందా? సండే చర్చ్ కాదది, ఎవ్రీడే చర్చ్. ఎర్లీ చర్చ్లో ఆదిమ సంఘంలో ఉన్న పరిస్థితులు ఏంటంటే ఓన్లీ సండే చర్చ్లు కాదండి, ఎవ్రీడే చర్చ్, ప్రతిరోజు చర్చ్. ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసుకునేవాళ్ళు. అది వ్యవసాయమా, ఉద్యోగమా, డ్యూటీనా, సైనికుడా, సొంకరా, ఇంకొకటా ఇంకొకటా, వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఉద్యోగాలు ఏదైనా కానివ్వండి, సాయంత్రం అవగానే ఒక గూటికి చేరేవాళ్ళు, ఒక చెట్టు కిందకు చేరేవాళ్ళు, ఒక సముద్ర తీర ప్రాంతానికి చేరేవాళ్ళు, ఎడారి ప్రాంతానికి చేరేవాళ్ళు. వాళ్ళకు లైట్లు ఉండేవి కాదు, సౌండ్ సిస్టమ్ ఉండేది కాదు, వాయిద్యాలు ఉండేవి కాదు, ఏవి కూడా ఉండేవి కాదు. వాళ్ళు కాగడాలు వెలిగించేవారు, మంటలు వెలిగించేవారు. ఆ మంటని వెలుగులో పట్టుకుని రాత్రంతా కూడా ఎలా ఉంటారో చెప్పండి, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాళ్ళు, దేవుని స్తుతిస్తూ ఉండేవాళ్ళు. వాక్య అనుభవం కలిగిన అపోస్తలు కానీ మిగిలిన శిష్యులు కానీ వాక్యం చెబుతూ ఉంటే అందరూ కూడా ఆసక్తితో వింటూ ఉండేవాళ్ళు. అది చర్చ్ అంటే, అది సంఘం అంటే. అలాంటి సంఘాలుగా నేటి సంఘాలన్నీ కూడా ఆదిమ సంఘములలోని సంఘము వలె మార్చబడాలని దేవుని యొక్క ఆశ, అది కోరిక.